హాయ్ అందరికీ. ఈరోజు నేను కుండ బిర్యానీ చేస్తున్నాను. మరి కుండ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా బియ్యం కడిగి పక్కన పెట్టుకోవాలి. దానికి తగినంత వాటర్ వేసుకుని, తర్వాత అయితే చికెన్ని చక్కగా కడిగి శుభ్రం చేసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడగా సాల్టు, రుచికి సరిపడగా కారం వేసుకుని, చికెన్ మసాలా, పెరుగు ఇవన్నీ వేసుకుని చక్కగా కలుపుకొని వాటికంతా పట్టేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని, కుండ బిర్యానీ అన్నాను కదా, దాన్ని స్టవ్ వెలిగించుకుని కుండ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత సరిపడగా ఆయిల్ పోసుకోవాలి. ముందు బిర్యానీకి కావాల్సిన సరుకులన్నీ జాజికాయ, జాపత్రి, లవంగ మొగ్గ, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, యాలకులు వేసుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బాగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఈ కుండలో వేసుకోవాలి. అదిగోండి, అన్నీ చక్కగా వేగిపోయినాయి. నేనైతే చికెన్ వేసేస్తున్నాను. అరగంట ముందే నానబెట్టుకుంటే చికెన్ కలుపుకొని చాలా బాగుంటుంది బిర్యానీ అయితే. మరి ఇది మగ్గేలోపు చక్కగా మగ్గిపోతుంది చికెన్ అంతా కూడా. ఆలోపు స్టవ్ వెలిగించుకుని కడిగి పెట్టుకున్న రైస్ని పొయ్యి మీద పెట్టుకొని అందులో బిర్యానీ సరుకులన్నీ వేసుకోవాలి. సరిపడగా సాల్టు, రైసు ఎక్కువ ఉడకకూడదు, 50% మాత్రమే ఉడకాలి. 50% కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్లో ఉన్న వాటర్ అంతా కూడా పక్కకు వంచేసుకొని చికెన్ అయితే చక్కగా అదిగో వాటర్ వచ్చి బాగా ఉడుకుతుంది. ఈలోపు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఒక బాండి పెట్టుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. కుండ బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేస్తున్నాయి, బాగా బ్రౌన్ కలర్ రావాలి. మధ్య మధ్యలో చికెన్ కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే చికెన్ మీద వేసేసి కొంచెం కొత్తిమీర వేసుకుని రైస్లో వాటర్ అంతా తీసేసాం కదా, తీసేసిన వాటర్ తీసిన రైస్ అంతా కూడా ఈ చికెన్ మీద వేసేసుకోవాలి. కొంచెం కొంచెం రైస్ అంతా మొత్తం వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం కొత్తిమీర వేసుకుని ఇప్పుడు కుండకైతే చక్కగా మూత పెట్టేసి మనం మైదా పిండిని కలుపుకొని చపాతీ పిండిలాగానే కలిపేసుకుని దాంతో చుట్టూ ఆవిరి బయటికి రాకుండా క్లోజ్ చేసేసుకోవాలి. ఆవిరి బయటికి రాకూడదు, కుండ దమ్ బిర్యానీ కాబట్టి ఆవిరి బయటికి రాకుండా మొత్తం క్లోజ్ చేయాలి. ఇలా ట్రై చేసి చూడండి, బిర్యానీ చాలా బాగుంటుంది. కుండ బిర్యానీ అంటే హోటల్కి వెళ్ళి తింటాం కుండ బిర్యానీ, కానీ అంత టేస్ట్ ఉన్నా వాళ్ళు ఏవేవో వేసి వండుతూ ఉంటారు టేస్ట్ కోసం. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తింటే ఆరోగ్యానికి మంచిది. అప్పుడప్పుడు డైలీ కాకుండా ఎప్పుడైనా ఇలా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది కుండ బిర్యానీ. మొత్తం క్లోజ్ చేసేసాను కదా. ఒక పక్కన పెరుగు చట్నీ, పెరుగంతా మజ్జిగలాగా చేసి చిక్కగా కొద్దిగా సాల్టు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసి ఇంట్లోనే ఇలా పెరుగు చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అది కుండలో పెరుగు చట్నీ. కుండలో పెరుగు చట్నీ అంటే ఇంక చెప్పవసరం లేదు, దీని టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది అసలు.
పెరుగు చట్నీ ఒక పక్కన రెడీ అయిపోయింది. మరొక పక్కన చికెన్ ఫ్రై. దమ్ బిర్యానీలో చికెన్ ఫ్రై కూడా వేసుకు తింటే చాలా బాగుంటుంది. ఓ పక్కన బిర్యానీ, ఓ పక్కన పెరుగు చట్నీ, ఓ పక్కన చికెన్ ఫ్రై. మా చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అదిగోండి, మొత్తం బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత తీసుకోవడమే. ఆ పిండి అంతా తీసేసుకుని మూత అయితే తీసుకోవాలి. అదిగోండి, కుండ బిర్యానీ చక్కగా రెడీ అయిపోయింది. మరి ఇవన్నీ ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకుని తింటే హెల్త్కి మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే